ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం మున్సిపాలిటీలోని మూడో వార్డులో తిరగడం జరిగింది. ఇక్కడ ఎస్సీ కాలనీసు, ఎస్టీ కాలనీసు, అదేవిధంగా అరుంధతి వార్డులు ఎక్కువగా ఉన్న ఏరియా ఇది. వీళ్ళు ఇక్కడ నీటి సమస్య ఉంది అని చెప్పి చెప్పినందువల్ల ఈ పైప్ లైన్ సరిచేసి ముందు ఇమీడియట్గా వీళ్ళకి నీళ్లు అందే విధంగా, అంటే సమ్మర్ కాబట్టి ఇప్పుడు నీళ్లు లేకుండా ఎక్కడా మనం ఉండకూడదు అనుకున్నాం కాబట్టి దీన్ని అత్యవసర పరిస్థితుల్లో ఇది నుడాలో పెట్టి ఇది శాంక్షన్ చేపించి ఇక్కడ వీళ్ళకి ఈ పైప్ లైన్ ద్వారా నీరు వచ్చేటట్టు చేయడం జరిగింది. అందుకు నిజంగా నేను చాలా సంతోషపడుతున్నాను. ఈ కార్యక్రమానికి, ఈ ఓపెనింగ్ కార్యక్రమానికి అయితేనేమి, ఈరోజు బుచ్చి మూడో వార్డు గ్రీవెన్స్ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా, జన సైనికులకి అందరికీ, స్థానిక ప్రజలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మొదటగా. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాళెం పట్టణం మూడో వార్డు పరిధిలోని ఇసుకపాళెం అరుంధతి వార్డులో కూడా తాగునీటి సమస్య ఉంది అని ఒక కాకపోతే ఏంటంటే అక్కడ ఒకే బోర్వెల్ ఏదో కొంచెం పని చేస్తుంది. సో ఒక ఒకసారి వీళ్ళు తీసుకుంటే ఇంకోసారి మోటార్ ఉన్న కారణంగా హరిజనవాడ వాసులు అవసరాలకు సరిపడా నీటి సరఫరాకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కానీ ఒకటి ఉంది కాబట్టి అడ్జస్ట్ చేసుకుంటున్నారు. దాన్ని కూడా తొందరలో క్లియర్ చేస్తామని చెప్పి మీ అందరికి నేను మాటిస్తున్నాను. అదేవిధంగా ఎక్కడ కూడా నీటి సమస్య ఉండకూడదు అనే కాన్సెప్ట్తో మనం తాగునీరు అనేది సా ఏది లేకపోయినా ఉండొచ్చు, కానీ నీళ్ళు లేకుండా ఉండలేం కాబట్టి ప్రతి దగ్గర మేము ఇది చెప్తున్నాము. కాబట్టి ఎప్పటికప్పుడు ఆ సమస్యని స్థానిక నాయకులు, అధికారులు అందరూ పరిష్కరిస్తున్నారు. దానికి నిజంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే కృష్ణా థియేటర్ మరి దుర్గానగర్ ప్రాంతాల్లో వీళ్ళకి రోడ్లు, డ్రైన్లు అవసరమని చెప్పి కూడా ఇప్పుడు నేను గ్రీవెన్స్లో తిరిగినప్పుడు అందరూ చెప్పడం జరిగింది. అది కూడా అతి త్వరలో వాళ్ళకి ఇస్తాము. ఇప్పటికే బుచ్చిరెడ్డిపాళెంలో వివిధ వార్డులలో పనులు మొదలు పెట్టున్నాం. కొన్ని రోడ్లు అయితేనేమి, కొన్ని డ్రైన్లు అయితేనేమి, ఏమేమి కావాలో అవన్నీ మొదలు పెట్టినాం. అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. అలాగే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఇక్కడ పంచేడు దగ్గర థర్టీ త్రీ కేవీ సబ్స్టేషన్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. దాని నిధులతో సి అండ్ విపిఆర్ ఫౌండేషన్తో, అలాగే మా సిఎస్ఆర్ ఫండ్స్తో ఏదున్నా ముందు మీ బుచ్చిరెడ్డిపాళెంలోనే ఎక్కువ పెడుతున్నాము. సో దాంతో మనం డెవలప్ చేసుకుంటా ఉన్నాము. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆల్రెడీ ఇప్పుడు పదకొండు గంటలకు అక్కడ ప్రెస్ మీట్ ఉంది మన ఇంటి దగ్గర, అయినా కూడా చెప్తున్నాను. అన్నిటికన్నా ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాలు ఎక్కడా అని అడిగే వాళ్ళకి సమాధానంగా నిన్న తల్లికి వందనం అనేది చాలా గొప్పగా దాన్ని చేపట్టారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. చెప్పిన విధంగానే మనకి పెన్షన్ ఇస్తున్నారు నాలుగు వేలు. ఈ గ్రీవెన్స్లో తిరిగేటప్పుడు ఎంతో మందిని అడిగితే మాకు నాలుగు వేలు పెన్షన్ వస్తుందమ్మా అని సంతోషంగా చెప్తున్నారు. అదేవిధంగా పెన్షన్ రాని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళకి అర్హత గాని ఉంటే తప్పకుండా వాళ్ళని యాప్లో అప్లోడ్ చేయడానికి స్థానిక నాయకులు, సచివాలయ సిబ్బంది మొత్తం కలిసి వాళ్ళకి హెల్ప్ చేయాలని కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. లేకుండా లోడ్ ఎక్కువ అవుతుందని చెప్పి చాలా మంది కంప్లైంట్ చేస్తున్న దానివల్ల ఈ సబ్ స్టేషన్ కానీ వస్తే వాళ్ళందరికీ కూడా మంచిగా ఉంటుంది. అండ్ మనకి one thirty three K V sub station కూడా బుచ్చిరెడ్డిపాలెంకి ఆల్రెడీ శాంక్షన్ అయి ఉంది. దానికోసం అధికారులు స్థలం కోసం ఐదు ఎకరాల స్థలం కోసం కూడా చూస్తున్నారు. అది కూడా మొత్తం ఇచ్చేస్తామని చెప్పి కూడా మీకు అందరికీ చెప్తున్నాను. అట్లాగే ఇప్పుడు నాగమాంబపురం వద్ద ఆటో నగర్ నిర్మాణం పూర్తయిన తర్వాత ఈ ఆటో కార్మికులందరూ అక్కడికి వెళ్ళిపోతే బుచ్చిరెడ్డిపాలెంలో మెయిన్గా ట్రాఫిక్ సమస్య తగ్గుతుంది అని చెప్పి అందరూ చెప్పిన దానివల్ల వాళ్ళకి అక్కడ ఆటో నగర్ అలాట్ చేసి అక్కడికి వాళ్ళు ఆల్రెడీ దాన్ని పని జరుగుతూ ఉంది.
నా కొంచెం సైడ్ లేండి అన్న.
నేను కూడా మా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి పెట్టుకోవడానికి
మా అందరికి అడ్డం. ఉండు, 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 ఎందుకు ముందుకు మళ్ళా వెనక్కి రండి.
సో అది కూడా చేస్తాము.
మల్లన్న ప్రత్యూష ఇటు తిరగమ్మా, ప్రత్యూష ఇటు తిరుగు.
అట్లాగే అన్నిటికన్నా ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధానాన్ని పాటిస్తూ మొట్టమొదటిగా కోవూరు నియోజకవర్గంలో పీ ఫోర్ విధానంలో తేజ డెవలపర్స్ సహకారంతో ఎన్నో ఏళ్ల నుంచి బుచ్చిరెడ్డిపాలెం ప్రజలు కలలు కంటున్న మార్కెట్ని అరవై రెండు రూములతో మనము కట్టించుకుంటున్నాము.
మా వైష్ణవ మనం వెనక్కి పోలే భయా జరగా నాన్న జరగా. ఓ, జరగ నువ్వు నువ్వే నువ్వే వాళ్ళందరికీ ఇబ్బంది నువ్వే. మళ్ళా నాకు రా ఇట్రా. మా ప్రత్యూష వెనక్కి రా, వెనక్కి రా, ఇంకో ప్రతి వెనక్కి రా, వెనక్కి రా. నువ్వు నెట్టబాకు.
అది తొందరలోనే ప్రారంభోత్సవం కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ చెప్తున్నాను.
నా లాగేసి పర్లేదు మేడం, మళ్ళీ నిలబడుకో పెట్టుకుంటాం. మళ్ళీ నిలబడుకోండి మేడం, ఒక్క నిమిషం నిలబడుకోండి మేడం, మాకు ఫోటో రాలేదు. ఒక తీసుకుందాం ఉండే రా, జరుగు జరుగు, మన వెనక్కి పోదు బా, వెనక్కి రా.